పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తరామేశ్వరంలో వెలిసిన త్రిలింగ క్షేత్రంగా పిలువబడే శ్రీ రామేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేక అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారని, స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా క్యూలైన్ ద్వారా ఉచిత దర్శనాలతో పాటు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేయడం జరిగిందని, భక్తుల సహాయార్థం ఆలయానికి వచ్చే భక్తులకు, వృద్ధులకు, పిల్లలకు పాలు ప్రసాదాలు పంచిపెట్టడం జరుగుతుందని, స్వామి అమ్మవార్లకు శివరాత్రి తెల్లవారుజామున ప్రత్యేక అభిషేకాలతో పూజలు నిర్వహించనున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి వేణుగోపాల్తో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం ప్రముఖ పుణ్యక్షేత్రం నత్తరామేశ్వరం. రాముడు స్వయంగా నత్తగులతో చేసిన పుణ్యక్షేత్రం శివాలయం ఉన్న నత్తరామేశ్వరం దగ్గర అయితే ఉన్నాం. ఆ ఈవో గారు అయితే మనతో ఉన్నారు. ఈ రేపు శివరాత్రి సందర్భంగా ఏమేమి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది భక్తులు వస్తున్నారు, ఎవరిని అడిగి ఈవో గారితో మాట్లాడతాం. సార్ చెప్పండి సార్, రేపు పొద్దున్న ఏమేమి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది భక్తులు వస్తారని చెప్పి మీరు.
ఓం నమ శివాయ. శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానం, నత్తారామేశ్వరం, పెనుమంట్ర మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం చుట్టుపక్కల భక్తులందరికీ కూడా కోరిన కోరికలు తీర్చేటువంటి భక్తులు స్వామివారు. అందు గురించి ఈ రామేశ్వరం చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా చుట్టుప దూర ప్రాంతాల నుంచి కూడా స్వామివారి దర్శనం చేసి చేసుకోవడానికి భక్తులు ఎంతోమంది వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. కనుక సుమారు ఇంచుమించుగా నలభై వేల నుంచి యాభై వేల మంది భక్తులు దర్శనం చేసుకోవడానికి వస్తారని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. గతంలో కూడా అలాగే భక్తులు సుమారు నలభై వేల మంది దాకా దాటి వచ్చి ఉన్నారు. అందుకు యాభై వేల మంది దాకా వస్తారని అంచనా వేస్తున్నాం. వచ్చిన భక్తులకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేయడం జరిగి జరిగింది. స్వామివారికి ఆవరణలో చలువ పందిళ్ళు వేయటం, అలాగే విద్యుత్ అలంకరణలో భక్తులు వచ్చిన భక్తులకి మరుగుదొడ్లు ఏర్పాట్లు, అలాగే మంచినీటి సౌకర్యాలు, ఉచిత అన్నప్రసాదం, అలాగే ఉచిత ప్రసాద వితరణ, పులిహోర ప్రసాద వితరణ, ఇవన్నీ కూడా కొంతమంది భక్తుల సహకారంతో, కొంత దేవస్థానం సహకారంతో దేవస్థానంతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులు వచ్చిన భక్తులందరూ కూడా సక్రమంగా స్వామివారి దర్శనం చేసుకోవడానికి కావాల్సిన క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాలంటీర్స్ మేము ఆల్రెడీ ఆర్డీఓ గారు సమక్షంలో అధ్యక్షతన ఎంఆర్ఓ గారి ఆఫీసులో మొన్న ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి అంద అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహాయ సహకారాలు కోరి ఉన్నాం. వాళ్ళ అలాగే మొన్న మూడు రోజుల కిందట కూడా ఆలయ ఆవరణలో ఎంఆర్ఓ గారి అధ్యక్షతన ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చి వాళ్ళ యొక్క సహకారాలు మాకు లెటర్ ద్వారా ఇంతమంది స్టాఫ్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు తెలిపినారు. ఆ యొక్క సిబ్బంది యొక్క సహకారాలు తీసుకుంటూ దేవస్థానం సిబ్బంది కూడా డిప్యుటేషన్ మీద కొంతమంది వచ్చి ఉన్నారు. వారు కూడా ఆ డ్యూటీలకి వాళ్ళకి అలాట్మెంట్స్ ఇస్తున్నాం. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని రాత్రి సుమారు పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటలకల్లా రెండు గంటలకల్లా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అలాగే మధ్యాహ్నం ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి రథోత్సవం కార్యక్రమం మొదలవుతుంది. రథోత్సవం అయిన జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చూడటానికి వచ్చిన భక్తులందరూ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. సీసీ కెమెరాల ఏర్పాట్లు, అలాగే పోలీసు యొక్క సిబ్బంది సహకారంతో అన్ని పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా చక్కగా దర్శనం చేసుకుని చక్కగా బయటికి బయటికి వెళ్ళేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి చక్కగా కార్యక్రమం ఘనంగా జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
జరగబోయే శివరాత్రి సందర్భంగా నలభై వేల నుంచి యాభై వేల మంది భక్తులు వస్తారని చెప్పి, భక్తులకి ఏ విధమైన ఆ సౌకర్యాలు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి, పులిహారంతో పాటు మంచినీటి వసతి, అటు పోలీసులు పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్, అటు ఎంఆర్ఓ సహకారం పకడ్బందీగా అయితే పటిష్టమైన బందోబస్తు చేస్తామని చెప్పి ఈవో గారు అయితే చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ చందుతో చంద్రశేఖర్.